Hello friends, welcome to our YouTube channel. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అనగనగా ఒక ఊరిలో ఒక రైతు ఉన్నాడు. అతను ఒక గుర్రాన్ని పెంచుతున్నాడు. ఒకరోజు అది అడవిలోకి పారిపోయింది. వెంటనే పక్కింటి వ్యక్తి వచ్చి, అయ్యో నువ్వెంత దురదృష్టవంతుడివి, నీ దగ్గర ఉన్న ఒక్క గుర్రము నిన్ను వదిలి వెళ్ళిపోయింది అన్నాడు. అందుకు ఆ రైతు అవును అని తల ఊపుతూ శాంతంగా వెళ్ళిపోయాడు. మరుసటి రోజు అడవిలోకి వెళ్ళిన తన గుర్రం అడవిలోకి మూడు గుర్రాలను వెంట పెట్టుకుని వచ్చింది. మరలా పక్కింటి ఆయన వచ్చాడు. నువ్వెంత అదృష్టవంతుడివి, ఒక్క ఒక్కటి పోయింది అనుకుంటే నాలుగుగా తిరిగి వచ్చాయి అని అన్నాడు. అందుకు కూడా రైతు అవును అని చెప్పి వచ్చేశాడు. రైతు కొడుకు గుర్రంతో ఆడుకుంటాడు అని చెప్పి గుర్రం పై నుంచి పడి చేతులు విరగొట్టుకున్నాడు. ఇక వెంటనే పక్కింటి ఆయన మరలా వచ్చి, ఏంటయ్యా నీకు అన్ని సమస్యలు, ఒకటి పోతే ఒకటి, నువ్వెంత దురదృష్టవంతుడివి, నీ కొడుక్కి ఇలా అయ్యింది అని అన్నాడు. అప్పుడు కూడా ఆ రైతు అవును అని చెప్పి శాంతంగా పక్కకు వెళ్ళిపోయాడు. మరుసటి రోజు రాజుగారి సైనికులు అక్కడ అక్కడ ఆ ఊరిలో ఉన్న యువకులను బలవంతంగా యుద్ధానికి లాక్కుపోయారు. కానీ రైతు కొడుకుకి చెయ్యి విరగడంతో వదిలేశారు. పక్కింటాయన కొడుకుని కూడా పట్టుకుపోయారు. అప్పుడు మరలా పక్కింటాయన ఈ రైతు దగ్గరికి వచ్చాడు. నువ్వు చాలా అదృష్టవంతుడివయ్యా, నీ కొడుకు నీ దగ్గరే ఉన్నాడు, నా కొడుకు సైనికులు పట్టుకుపోయారు, నేను దురదృష్టవంతుడిని అని అన్నాడు. అప్పుడు కూడా రైతు అవును అని మౌనంగా వెళ్ళిపోయాడు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమిటో అర్థమైందా? మనిషి జీవితంలో హెచ్చుతగ్గులు తప్పవు. కష్టానికి కృంగిపోకూడదు, సుఖానికి పొంగిపోకూడదు. ఎప్పుడూ ఒకేలా ఉండటం నేర్చుకోవాలి. అలాగే శాంతంగా ఉండాలని మనం ప్రయత్నిస్తుంటే మనల్ని కోప్పడేలా ఎదుటివారు ప్రయత్నిస్తూనే ఉంటారు. అందుకు విరుద్ధంగా నవ్వుతూ వారి మాటలను వినిపించుకోకుండా పక్కకు వచ్చేయండి. అప్పుడే చాలా సమస్యలు మన దగ్గరికి రావు. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.